ప్రభుత్వం ఏదైతే అనుకుందో ఖచ్చితంగా 1వ తారీఖు వాలంటీర్ల సహకారం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా చేయాల్సిందే, పంపిణీ చేయాల్సిన అవసరం ఉందని పట్టుబట్టింది. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసుకుంది. కంప్లీట్గా ఆల్మోస్ట్ 98 out of 100% finish చేసినట్టుగా అర్థమవుతుంది. రైట్, ఇంత పెద్ద మనీ డిస్బర్స్మెంట్ మనీ పంపిణీ మీద ఫస్ట్ మీరు ఎలా చూస్తారు దీన్ని అంతని? సైదా గారు
వెంకట గారు, మీకు ప్యానల్ పెద్దలు
కొంచెం ప్లీజ్ అన్మ్యూట్ your self, మ్యూట్లో ఉన్నట్టుగా ఉన్నారు, చెప్పండి ప్లీజ్. సైదా గారు please unmute your self. Saida గారు
వినిపిస్తుందా వెంకట గారు?
right, go on, loud and clear, go on.
Venkata గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు బీజేపీ నాయకులు బిఎస్ ఫణీంద్ర గారు, అలాగే టీడీపీ నాయకులు కేవీపీ చౌదరి గారు, BRK news వీక్షకులందరికీ నమస్కారం, శుభరాత్రి. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 4వ తారీఖు నాటికి మరి ఎన్నికలు పూర్తి చేసుకుని నెలగా వస్తూ ఉంది. ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ఏదైతే చంద్రబాబు నాయుడు 6 గ్యారంటీలు నేను ఎలక్షన్ సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో భాగంగా ఈరోజు ప్రధానంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో ఆ పెన్షన్లకు సంబంధించి మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు 93% మందికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చినటువంటి సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందన తెలియజేస్తున్నాం మొదటిగా. అయితే వెంకట గారు, ఇక్కడ మనం అనేక అంశాలను మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నట్టుగా ఏదో మా ప్రభుత్వ హయాంలోనే పెన్షన్లు తీసుకొచ్చాం, మేమే చేసామనేటువంటి ఒక ఆలోచన వాళ్ళు చాలా ప్రస్ఫుటంగా ఈరోజు అధికారులతో పాటు ఈరోజు సచివాలయ అధికారులు, అలాగే ముఖ్యమంత్రి గారే స్వయంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మరి ఆయన పెన్షన్లు పంపిణీ చేసిన పరిస్థితి, మంత్రులు అలాగే శాసనసభ్యులు కూడా ఉదయం 6ంటికే మరి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ యొక్క పార్టీ కార్యకర్తల్ని లేకపోతే అధికారుల్ని వెంట పెట్టుకుని పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి సంగతి మనం చూసాం ఈరోజు. అయితే నేను ఏం చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ ఇంతకంటే ముందుగానే 64 నుంచి కూడా ఆ రోజు దామోదర సంజీవయ్య గారు కానివ్వండి, అలాగే ఇందిరాగాంధీ గారు కూడా ఆమె హయాంలో కూడా మరి జాతీయ వితంతు పెన్షన్ పథకాన్ని, మళ్ళీ వృద్ధుల పెన్షన్ పథకాన్ని కూడా ఆ రోజు తీసుకుంటున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. పేద ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బడుగు బలహీన వర్గాలకి భూములు పంపిణీ చేయడం కానివ్వండి, పేదలకి మరి పక్కా ఇల్లు కానివ్వండి, నిర్మించినటువంటి ఇందిరమ్మ ఇల్లు నిర్మించినటువంటి చరిత్ర కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాం.
కానీ సైదా
అయితే
గారు ఇంత పెద్ద మొత్తంలో, సైదా గారు ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లకే ఈ స్థాయిలో అంటే I think దేశంలో మరే రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో పంపిణీ చేయదనేది చేయలేదు, ఆ రికార్డులు కూడా లేనట్టున్నాయి. అవునా సైదా గారు?
అవునండి, మనం కాదన్న దానికి, ఎందుకంటే ఒక్క విషయం ఇక్కడ మనం గమనించాలా వెంకట్ గారు, సంక్షేమ పథకాల పేరుతోటి గత ప్రభుత్వం సంక్షోభంలోకి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేసినటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు సంపదను సృష్టించకుండా ఈ సంక్షేమం పేరుతోటి మనం వెళ్తా ఉంటే గత ప్రభుత్వం ఏమైందో మరి ఈ ప్రభుత్వం ఏం కాబోతుందో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం చేశామంటున్నారు, మీరు అప్పులు తీసుకొచ్చి ఇచ్చామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పటికే మరి సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతూ ఉంది, ఈయన మరి అధికారంలోకి వచ్చాడో లేదో మరి వేల కోట్లు అప్పులు తీసుకొస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి రోజు మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు, వితంతువులకు, వృద్ధులకి ఈ యొక్క పెన్షన్ ఇవ్వడం అనేది మంచి సాంప్రదాయం. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీగా, కాంగ్రెస్ పార్టీగా, పేదల సంక్షేమాన్ని కోరుకున్నటువంటి పార్టీగా మేము దీన్ని స్వాగతిస్తున్నాం. అయితే ఈ రోజు ముఖ్యమంత్రి గారు దాదాపు ఈ యొక్క నెలలోనే 4,408 కోట్ల రూపాయలు మరి ఈ రోజు పెన్షన్ సంబంధించినటువంటి నిధులు మరి ఇంటింటికి ఇచ్చినటువంటి విషయం నిజంగా ఇది ఒక మంచి విషయం, ఇది ఒక చారిత్రాత్మకమైన విషయం కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇల్లు అలగంగానే పండగ కాదు, ఏదో ఈ నెలలో ఇచ్చాం కాబట్టి మరి 5 సంవత్సరాలు మరి ఆయన ఇస్తాడా, ఇవ్వగలడా, ఇదే విధంగా మళ్ళీ ఓవర్ డ్యూకి వెళ్లకుండా మరి నెల నెల జీతాలు ఇస్తాడా? ఈరోజు మనం చూసినట్లయితే ఎంప్లాయీస్, ఉద్యోగస్తులకు కూడా మరి ప్రభుత్వ పెన్షన్లకు కూడా మనం చూసినట్లయితే 5,500 కోట్ల రూపాయలు మరి ఈ రోజు వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఏదో
మరి కొంతమందికి మధ్యాహ్నం జీతాలు పడ్డాయని చెప్తా ఉన్నారు, మళ్ళీ సాయంత్రం కూడా కొంతమంది పడతాయని చెప్పి కూడా మనం చూసాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి స్వయంగా రంగంలో దిగి పెన్షన్లు మరి ఇవ్వటటువంటి కార్యక్రమం జరిగింది కాబట్టి ఇది ఒక రాజకీయ ప్రహసనం లాగా కాకుండా, ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం వాళ్ళు పచ్చకండువాలు వేసుకొని పాలాభిషేకం చేసుకొని ఈరోజు పెన్షన్ ఇచ్చారన్నటువంటి పరిస్థితి. ఈరోజు పార్టీకి అలాగే ప్రభుత్వానికి మధ్య వారధిగా లేకుండా పూర్తిగా ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం. ఇది ఎంత దూరం దారి తీసేటటువంటి పరిస్థితి. ఇది ఏదైనా మరి వాస్తవంగా ఉన్నటువంటి పెన్షన్దారులు, ఎందుకంటే లబ్ధిదారులు ఉంటారు, వైసీపీకి ఓటేసిన వాళ్ళు లబ్ధిదారులు ఉన్నారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వేసిన వాళ్ళు ఉన్నారు, బీజేపీ పార్టీకి ఓటేసిన వాళ్ళు ఉన్నారు, వివిధ పార్టీలకు ఓటేసినటువంటి జనాలు ఉన్నారు. అయితే ఇక్కడ రాజకీయాలను ప్రస్తావించకుండా ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో, వెంకట గారు ఇది మనం నోట్ చేసుకోవాలా, నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో, ఎవరైతే సఫరర్స్ ఉన్నారో వాళ్ళకి మరి రాజకీయాలకు, కక్షలకు, కార్పణ్యాలకు తావు లేకుండా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విధంగా ఇదే సాంప్రదాయాన్ని మరి ముందు ముందు కొనసాగించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను.
రైట్ అండి. సైదా గారు, గత ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేసిందనే విషయం అందరికీ తెలిసిందే, నోటెడ్ ఫ్యాక్ట్. అఫ్ కోర్స్ ఓటమి కారణాలు పక్కన పెట్టినట్లయితే మీ అభ్యంతరంగా లేదంటే ఇతరుల అభ్యంతరం కానీ ప్రధానంగా ఓన్లీ సంక్షేమం చేస్తే మాత్రం సేమ్ అదే పరిస్థితి 2019-24 ఎలక్షన్ రిజల్టే రిపీట్ అవుతుందని అంటూ ఉన్నారు. కూటమి ఒకవేళ సంక్షేమంతో పాటుగా వెల్త్ క్రియేట్ చేయగలదనే ఒక నమ్మకం అయితే ఉంది, అంటే ఈ గవర్నమెంట్ మీద కొంత నమ్మకం అయితే కొంత ఉంది, గత అంశాలను కూడా బేరీజు వేసుకుని చూసినట్లయితే. సో అలా అంటే రెండు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఒకే లైన్లో తీసుకెళ్ళినట్లయితే ఇబ్బంది ఉండదేమో.
ఒకటేనండి, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా సమాంతరంగా ప్యారలాల్ గా ఈ రెండు రైలు పట్టాలు కూడా సమాంతరంగా మరి ప్రయాణించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జోడెద్దుల్లాగా ఎద్దుల బండికి రెండు ఎద్దులు ఎలా జోడెద్దులు సక్రమంగా రోడ్లో ఆ బండి లాక్కుంటూ వెళ్తే ప్రయాణం సక్రమంగా కొనసాగింది. అలా కాకుండా ఒకే దడ్లాగి ఒకే దిక్కులాగింది అనుకోండి, బండి గుంతలో పడిద్ది, ప్రయాణం ఆగిపోద్ది, బండి ఇరిగిపోద్ది. అలాగే సంక్షేమం పాటుతో పాటు అభివృద్ధి కూడా అవసరం. సంపద సృష్టించాలా, ఆ సంపదని సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చు పెట్టాలా, అలాగే మరి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా వెచ్చించాల్సినటువంటి అవసరం ఉంది.
సరే సైదా గారు, వాలంటీర్ల వ్యవస్థతో పని లేకుండానే సచివాలయ సిబ్బంది ఏదైతే వాళ్ళు ముందుగానే అనుకున్నారో, ఒక లక్ష్యంగా పెట్టున్నారో వాళ్ళతోనే ఫినిష్ చేయడం కూడా ఒక అచీవ్మెంట్ లాంటిదే, ఏమంటారు?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు, ఆయనకి అవునండి. ఎందుకంటే ఒకటి వెంకట గారు, ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు గత పాలనలో మనం చూసాం, 2,65,000 మంది వాలంటీర్లను నియమించి, సచివాలయ సిబ్బందిని నియమించి, ప్రతి 50 ఏళ్లకు వాలంటీర్లను నియమించి ఆయన ఈ పెన్షన్ పంపిణీ చేసి పెద్ద గొప్ప ఘనత అని చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఈ రోజు ప్రాక్టికల్ గా ఒక్కొక్క సచివాలయంలో 11 మంది 12 మంది ఉద్యోగులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు ఫీల్డ్ లో దిగి, ఎందుకంటే ఇది రోజు చేసే కార్యక్రమం కాదు, నెలకు ఒకసారి లేకపోతే రెండు సార్లు వాళ్ళందరూ కూడా ఈ రోజు రంగంలో దిగి ఇంటింటికి వెళ్ళి 93%, 93.7% ఈ రోజు పెన్షన్లు మరి డిస్ట్రిబ్యూట్ చేశారు. నిజంగా ఉద్యోగస్తులను కూడా మనం అభినందించాలా. నేను మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున సచివాలయ ఉద్యోగుల్ని అలాగే ప్రభుత్వాన్ని ఈ రోజు పెన్షన్లు ఇచ్చినందుకు అభినందిస్తా ఉన్నా.
రైట్
ఎందుకంటే మనం చూసాం ఎలక్షన్ టైంలో మరి వాలంటీర్ల చేత ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా బ్యాంకుల్లో వేసి, లేకపోతే వీళ్ళందరినీ సచివాలయాలకు రమ్మని చెప్పి వృద్ధులందరినీ, పండుటాకులు, మరి వితంతువుల్ని, మహిళల్ని అందరినీ కూడా రమ్మని చెప్పి గంటల గంటలు కూర్చోబెట్టి మండు టెండలో ఎలాంటి ఇబ్బంది పడ్డారో మనం చూసాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేశాం, మీరు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళందరినీ ఉపయోగించండి. ఎందుకంటే ఒకటి మీరు గమనించాలా, ఈ సచివాలయ వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థ, ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ రాకపూర్వం కూడా మరి పెన్షన్లు ఇచ్చారు. అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఎవరైతే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, గ్రామ పంచాయతీ పరిధిలో నలుగురు ఐదుగురు ఉంటారు, మేజర్ పంచాయతీలో మొత్తం కలిపి ఒక 10 మంది కూడా ఉద్యోగస్తులు ఉండరు. కానీ వాళ్ళే దాదాపు 30,000 ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో, 20,000 ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో కూడా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేశారు చాలా క్లియర్ గా. ఈ రోజు మరి వాలంటీర్ వ్యవస్థ గొప్ప వ్యవస్థ అని చెప్పినటువంటి మరి వాళ్ళు ఏ విధంగా హంగామా చేశారో మనం చూసాం.
కానీ సైదా గారు ఒక ఇంపార్టెంట్ పాయింట్, పెన్షన్ పంపిణీకి సంబంధించి ఒక చాలా కీలకమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, అఫ్కోర్స్ గతం 2000 I think 19కి ముందు వరకు కూడా వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అందరూ కూడా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ పడిగాపులు కాస్తేనే దొరికేవి.
ఈ రోజు
బట్ 2019 తర్వాత మాత్రం ఖచ్చితంగా ఈ అప్రిషియేట్ ఏదైతే ఒక డెసిషన్ ఏదైతే ఉందో, ఇంటి దగ్గరే పంపిణీ చేయాలని ఒక డెసిషన్ ఏదైతే ఉందో, అది చాలా మందికి, పెద్దలకి, వికలాంగులకి పెద్ద రిలీఫ్ లాంటిది. ఈ డెసిషన్ మాత్రం ఖచ్చితంగా అందరూ పార్టీలకు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Door steps, at the door steps of the beneficiaries, అంటే వాళ్ళ ఇంటి దగ్గరే పంపిణీ చేయటం అనేది ఈ స్టెప్ని ఖచ్చితంగా గత ముఖ్యమంత్రిని అభినందించాల్సిన అవసరం ఉందేమో, ఏమంటారు?
తప్పనిసరిగానండి, ఎందుకంటే మంచి చేస్తే మనం మంచిని స్వీకరించాలా, అభినందించాలా, దీనికి మాకు ఎలాంటి భేషజాలు లేవు. అయితే ప్రభుత్వ సొమ్ముని దుబారా చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే రూపాయలు ఏదో సామెత చూడండి, చరణా కోడికి బారణా మసాలా అన్నట్టు మీరు ఇచ్చేటువంటి 3,000కి 2,000 పెన్షన్లకి మీరు చేసినటువంటి ఖర్చు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి.
ఓకే,
ఎవరి సొమ్ము ఇదంతా కూడా, ఇది ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటిదే కదా. మీరు చివరికి చెత్త మీద కూడా పనిచేశారు కదా, తుగ్లక్లాగా మీరు ఏ విధంగా పరిపాలన చేశారో మీరు చూసాం కదా. ఇవన్నీ అవసరమా వెంకట గారు? మీరు గమనించండి. ఎందుకంటే ఇంత అవసరమా మీ పబ్లిసిటీ కోసం? మీ ఫోటోలు ఇంటింటికి వెళ్ళి మీ పాంప్లెట్ ఇచ్చి, మీ బొమ్మ ఇచ్చి, ఇదిగో మా జగన్ ఇచ్చాడు, మా జగన్ ఇచ్చాడు, మా జగన్ ఇచ్చాడు అని చెప్పుకోవడానికి మీ వాలంటీర్ వ్యవస్థ.
సుజాత రా.
అయితే ఒకటి, దీని గుండా కొంతమంది లబ్ధి పొందారు, నిరుద్యోగులు, చిరుద్యోగులు, మరి 5,000 తోటి వాళ్ళ కుటుంబాలు గడిచిపోయినాయి.
రైట్.
బలవంతంగా దాదాపు 1,60,000 మంది ఈ వాలంటీర్స్ లో 95,000 మంది పైగా మరి వాలంటీర్లను బలవంతంగా ఇచ్చారు.
ఇది ఫోన్ పాస్వర్డ్.
మేమే అధికారంలోకి రాబోతున్నాం, మరలా మీకు మేము ఉద్యోగం పాతి పెట్టారు, మేము చూసాం.
క్యాష్ అయితే 15,000 ఉన్నాయి కదా.
అయితే చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు హామీ ఇచ్చాడు, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ అమలు చేస్తాం, 10,000 రూపాయలు జీతం ఇస్తాం ఘటనలు చూసాం.
చేతి రేతులు సీఎం.
ఈరోజు కోర్టులో
రైట్, సైదా గారు.